ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తసీఎం జగన్ కి ప్రమాదం, ప్రత్యేక హెలికాప్టర్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రమాదం పొంచి ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తుంది. దీంతో సీఎం కోసం రెండు హెలికాప్టర్లు సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. సీఎం జగన్ పర్యటన నిమిత్తం రెండు ప్రత్యేక హెలికాప్టర్లను రెడీ చేస్తున్నారు. విజయవాడ ఇక విశాఖలో రెండు హెలికాప్టర్ అందుబాటులో ఉంచనుంది. ప్రత్యేక లీజు ప్రతిపాదికన సీఎం జగన్ కు హెలికాప్టర్ ఏర్పాటు చేస్తున్నారు. మెస్సర్స్ అనగా గ్లోబల్ వెక్టా హెలికాప్టర్ అనే సంస్థ నుంచి హెలికాప్టర్ లీజుకు తీసుకుంది ప్రభుత్వం. రెండు ఇంజన్లు కలిగిన బెల్ తయారీ హెలికాప్టర్ లీజుకు తీసుకునేలా ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఒక్కో హెలికాప్టర్కు నెలకు 1.91 కోట్ల రూపాయల చొప్పున లీజ్ అయితే చెల్లించనున్నారు. ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా హెలికాప్టర్ లీజుకు తీసుకున్నారు. ఎయిర్ పోర్ట్ గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జీలు కావచ్చు, పైలట్లు బస రవాణా కావచ్చు, ఇక ఇంధన రవాణా, హెలికాప్టర్లకు క్రూ వైద్య ఖర్చులు వంటి వాటికి గంటల ప్రాతిపదికన ఏటీసీ ఛార్జీలు చెల్లింపు నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రస్తుతం వినియోగిస్తున్న హెలికాప్టర్ పాతదైపోయిందని నిర్ధారించిన ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ముఖ్యమంత్రితో పాటు విఐపీల ప్రయాణం కోసం రెండు హెలికాప్టర్లు అవసరమని భావించింది. సీఎం జగన్కు జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తున్న వివిధ అంశాల్లో సున్నితంగా పరిశీలించి అభిప్రాయపడ్డారు. ఇంటెలిజెన్స్ డీజీపీ సీఎం జగన్కు మావోయిస్టులు, టెర్రరిస్టులు, వ్యవస్థీకృత క్రిమినల్ గ్యాంగులు, సంఘ విద్రోహ శక్తుల నుంచి ప్రమాదం ఉందని నివేదిక ఇచ్చారు. ఇంటెలిజెన్స్ డీజీపీ సీఎంకు అత్యంత భద్రత కల్పించాల్సి ఉన్నందున ప్రయాణాల్లో సునిశితంగా వ్యవహరించాల్సి ఉందని వెల్లడించారు.